అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మీ ముందుకి ఒక సూపర్ అప్డేట్, మామూలు అప్డేట్ కాదు, అదిరిపోయే స్పెషల్ అప్డేట్. ఈ రోజు X L, double X L, triple X L, Berlin cloth, Gadwal cloth, pure పట్టు కాటన్ క్లాత్, అన్ని రకాల వెరైటీస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. ఇంతకీ ఈ షాపు ఎక్కడ ఉంది అని మీరు కొత్తగా చూసేవాళ్ళు గనక ప్రశ్నిస్తే నేను చెప్తున్న సమాధానం మీకోసం సూరత్ వాళ్ళ షాప్ ఇప్పుడు గుంటూరులో ఉందని ఎంతమందికి తెలుసు? సో ఈ రోజు మీ ముందుకి స్పెషల్ టాప్ టెన్ డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా. ఇది సూరత్ వాళ్ళ షాపు ఇప్పుడైతే గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మన స్టోర్ పేరు వచ్చేసరికి Surat and Bombay discount store. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఈ రోజు మీ ముందుకి స్పెషల్ టాప్స్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నా. సో మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. టాప్స్ నుంచి ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్, టాప్స్ నుంచి two pieces, three pieces, leggings, jeggings, palazzos అన్ని రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో ఇంట్రడక్షన్ అయిపోయింది కాబట్టి మనం ఇది వీడియోలోకి వెళ్దాం. ఈ అదిరిపోయే పది డిజైన్లు ఈ రోజు మీకు ఒక సూపర్ మోడల్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. చూడండి, ఎక్సెల్ సైజ్ లో చూడండి, వర్క్ అంతా కూడా ప్యూర్ హెవీ వర్క్ అన్నమాట. సూపర్ గా ఉంటుంది వర్క్ అంతా కూడా. చాలా స్పెషల్ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ గా హెవీ వర్క్, హెవీ రేయాన్ వస్తుంది. చూడండి, మొత్తం కూడా పెద్ద గేరాతో. సో ఈ రోజు బ్యూటిఫుల్ ప్రైస్ లో మీకైతే అందిస్తాను. ఇక్కడైతే కలర్స్ కాంబినేషన్స్ మారుతాయి. ఇక్కడ పింక్ ఉంది కదా, ఇక్కడ వైలెట్ ఉంది అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ పింక్ వర్క్ ఉంది, మళ్ళీ బ్లూ ఉంది. సో ఇక్కడ గంధం ఉంది. సో ఇట్లా కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఈ రోజు నేను టాప్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఏ సైజ్ లో అవైలబుల్ ఉంది అని చెప్తానో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నట్టు. మళ్ళీ ఈ డిజైన్ లో డబల్ ఎక్స్ ఉందా, త్రిబుల్ ఎక్స్ ఉందా అని దయచేసి అడగద్దు, ఓకేనా? ఈ ఐటమ్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఈ కింగ్డమ్ సేల్ నుంచి కింగ్డమ్ సేల్ నాన్ స్టాప్ గా కంటిన్యూగా రన్ అవుతూనే ఉంది మీకోసం. సో ప్రతి రోజు కొత్త వెరైటీస్ తెస్తున్నా, ప్రతి రోజు కొత్త మోడల్స్ ఇచ్చేస్తున్నా. చూడండి, జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే ఎక్సెల్ సైజ్. నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ ఐటమ్ తీసుకొచ్చేసాను. ఇది కూడా ఎక్సెల్ సైజ్ లోనే pure heavy umbrella. First of all work చూడండి, మొత్తం కూడా షుగర్ స్టోన్. ఇది లోపల లైనింగ్ వస్తుందండి. Sugar stone plus cut work చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఇది కూడా మీకు మంచి హెవీ గ్యారాతో వస్తుంది చూడండి, మంచి హెవీ గ్యారాతో సూపర్ గా ఉంటుంది అనమాట. జస్ట్ ఇది offer price two thirty five, just రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రం. ఐదు రంగుల కాంబినేషన్ అద్దరిపించండి, ఐదు రంగుల కాంబినేషన్. సో ఇంతేకాదు, మన దగ్గర లైట్ వెయిట్ చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ చీరలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టూ పీసెస్, అన్ని రకాల వెస్టర్న్స్, అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయండి. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు కేర్ ఆఫ్ అడ్రస్, అన్ని ఐటమ్స్ దొరికే కేర్ ఆఫ్ అడ్రస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనమాట. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ అయితే చూపించేస్తున్నా మీకోసం. ఈ ఐటమ్ కూడా అదిరిపోయే స్పెషల్ ప్రైస్ లో ఇస్తా. మంచి స్పెషల్ వర్క్ చూడండి, కంప్లీట్ గా స్టోన్, మోతి, బీడ్స్, చాలా ప్యూర్ ఒరిజినల్ స్పెషల్ వర్క్ అన్నమాట. కంప్లీట్ హ్యాండ్ వర్క్ అన్నమాట. ఐటమ్ సూపర్ గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్. చూసారు వర్క్ చూసారు, కంప్లీట్ గా ప్యూర్ కాటన్ లో ఉంటుంది. కంప్లీట్ గా స్పెషల్ నైరా కట్ తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి, నైరా కట్ స్పెషల్ గా వస్తుంది అనమాట. జస్ట్ ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. Just two thirty nine rupees మాత్రమే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. సో ఇంకా ఏం కావాలి మీకు? కాటన్ చీరలు కావాలా? ఫుల్ వెరైటీ రెడీగా ఉంది. కాటన్ చీరలో లో నుంచి హై దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంది. Two piece sets, three piece sets, cotton varieties, bag items, heavy items, party wear items, catalogue sarees, పట్టు శారీస్, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ రోజు మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ లో కూడా రెండు వెరైటీస్ చూపిస్తా. అంతకన్నా ముందుగా స్పెషల్ హ్యాండ్ వర్క్ అయితే ఒకటి వచ్చింది. ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మామూలు హిట్ కాదు, సూపర్ హిట్ ఐటమ్ అనమాట. చూడండి, ప్యూర్ ప్యూర్ పట్టు క్లాత్ మీద కంప్లీట్ గా చూడండి, multi stone, real mirror, complete గా మోతీ స్పెషల్, సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ చెప్పా కదా, స్పెషల్ గా ఉంటుంది. ఇట్లాంటి ఐటమే కదా త్రీ పీస్ ఐటమ్ బాగా ఫుల్ ట్రెండ్ గా నడుస్తుంది. విత్ లైనింగ్ తో వస్తుంది. త్రీ పీస్ ఐటమ్ ఫుల్ ట్రెండ్ గా. దీనికి ఒక చున్నీ, ఒక టాప్ యాడ్ చేస్తాడు. హోల్సేల్ ప్రైస్ ఎంత ఉంటుంది? సెవెన్ హండ్రెడ్, సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో నాలుగు రంగుల కాంబినేషన్ ఒకసారి లుక్ వేసేద్దామా? చూడండి, dark green colour, dark pink colour, violet colour. అబ్బా అబ్బా, కలర్ మ్యాచింగ్ చూసారా? సో పలపొడి కలర్, స్పెషల్ కలర్స్ అన్నమాట. నాలుగు రంగులు మ్యాచింగ్ విత్ లైన్. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా? కింగ్డమ్ సేల్ నుంచి just three twenty nine. X L size లో అవైలబుల్ ఉంది. Just three twenty nine. చూసారా, బంగారం అనమాట. ఇట్లాంటి ఐటమ్ తీసుకెళ్ళండి, మీ స్టాక్ లో కలపండి. మీరు ఇంటి దగ్గర బిజినెస్ కావచ్చు, మీరు షాప్ లో బిజినెస్ కావచ్చు, ఇట్లాంటి ఐటమ్ తీసుకెళ్ళండి. కెవ్వు కేక స్పెషల్ ఒక రేంజ్ లో ఉంటారు. కస్టమర్స్ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇలాంటి ఐటమ్ కనుక మీరు మెయింటైన్ చేస్తే. కొన్ని వందల షాపులు వీడియోలు చూస్తుంటారు, మీరు వెళ్తుంటారు, కానీ ఇలాంటి స్పెషల్ ఐటమ్ మీరు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా గమనించుంటారు. మన దగ్గర అన్ని కూడా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఓపెన్ చేసేస్తున్నాను. ఇది గద్వాల్ మెటీరియల్ అంటారు, చాలా హైలైట్ గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ హెవీ వస్తుంది. సో మీకోసం స్పాన్ స్పెషల్ డిజైన్, కొంచెం back side span special design full heavy వస్తుంది అనమాట. సో చూడండి, మొత్తం కూడా ఫుల్ హెవీ విత్ లైనింగ్ తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి, స్పాన్ డిజైన్, చిన్న స్పాన్, పెద్ద స్పాన్ అనమాట. మొత్తం సూపర్ గా ఉంటుంది విత్ లైనింగ్ తో హెవీ గద్ద. వావ్, మళ్ళీ ఇక్కడ కటింగ్ లేయర్ అనమాట. సో చూసారు కదా, చాలా ట్రెండీగా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ఈ రోజు మీకోసం special offer price, four colours matching. Just ఈ రోజు ఆఫర్ ప్రైస్ కింగ్డమ్ సేల్ నుంచి just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది జస్ట్ ఆఫరే కాదు, అంతకు మించి ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి, లాంగ్ ఫ్రాక్ పెద్ద గేరాతో వస్తుంది, just three forty nine. So next ఇప్పుడు ఓపెన్ చేయబోయే ఐటమ్ కి ఒక రేంజ్ ఉంటుంది అనమాట. ఆ రేంజ్ ఎన్నిసార్లు తీసుకొచ్చినా హాట్ కేక్ లా ఎగిరిపోయే స్పెషల్ ఐటమ్. సో బెర్లిన్ అంటారు, క్లాత్ వచ్చేసరికి బెర్లిన్ అంటారు. ఈ ఐటమ్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. బటర్ఫ్లై పఫ్ హ్యాండ్స్, దీని స్పెషల్ చెప్తా చూడండి. పఫ్ హ్యాండ్స్ మొత్తం కూడా butterfly full work with lining తో వస్తుంది. టాప్ అంతా కూడా ఫుల్ బటర్ఫ్లై వస్తుంది. సో విత్ మొత్తం కూడా స్పెషల్ బెర్లిన్ స్పెషల్ వస్తుంది. గ- ఇది మెటీరియల్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది, ఐటమ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఒక సెట్ కాదు, రెండు మూడు సెట్లు పెట్టుకోండి. తీసుకెళ్ళిన వెంటనే, ఖచ్చితంగా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. మీరు తీసుకెళ్ళిన వెంటనే స్పెషల్ ఐటమ్ తొందరగా సేల్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మీరు ఫోన్ చేసి నాకు రెండు సెట్లు కావాలి, మూడు సెట్లు కావాలంటే అప్పుడైతే స్టాక్ దొరకదు. చాలా డిమాండ్ ఉన్న స్టాక్, చాలా స్పెషల్ స్టాక్. జస్ట్ ఈ రోజు offer price three sixty five rupees మాత్రమే. హ్యాండ్స్ కి ఫుల్ స్పెషల్ ఉంటుంది అనమాట వర్క్. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం ట్రై చేద్దాము. చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట. గ్రీన్ మ్యాచింగ్, బ్లాక్ మ్యాచింగ్ చూసారా? మొత్తం కూడా స్పెషల్ మ్యాచింగ్. ఈ రోజు offer price just three sixty five rupees మాత్రమే. సో బిగ్ సైజెస్ లేవు అని కంగారు పడుతున్నారా? బిగ్ సైజ్ లేవు అని ఎవరు చెప్పారండి? మన దగ్గర టెన్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ గా ఉంటుంది. అట్లాగే ఈ రోజు వీడియోలో మీకు ఒక స్పెషల్ లెగ్గిన్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మన తయారీలో మీ ముందుకు ఒక స్పెషల్ లెగ్గిన్స్ అయితే తీసుకొచ్చాను. అంతకన్నా ముందుగా త్రిబుల్ ఎక్స్ఎల్, ఇప్పుడు వరకు ఓపెన్ చేసిన ఎక్స్ఎల్, ఇది త్రిబుల్ ఎక్స్ఎల్. సో త్రిబుల్ ఎక్స్ఎల్ లో ప్యూర్ వర్టికన్ లో చూడండి, విత్ లైనింగ్ తో వస్తుంది. రియల్ మిర్రర్ అండి, కంప్లీట్ గా రియల్ మిర్రర్. దాన్ని కూడా మళ్ళీ థ్రెడ్ వీవింగ్ తో స్పెషల్ గా చేస్తాడు. సో ఇది వచ్చేసి వర్టికన్ షిమ్మర్ అంటారు. చాలా షైనీగా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. Three by four hands size చూడండి. హ్యాండ్స్ దగ్గర పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది అనమాట. సైజు పర్ఫెక్ట్ గా ఉండాలి, అప్పుడే సూపర్ గా సేల్ అవుతాయి అనమాట. చూడండి, డిజైన్ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అంటారండి. ఒక సెట్ లో నాలుగు వస్తాయి, రెండే కలర్స్ ఉంటాయి, అవి డబల్ డబల్ ఉంటాయి. ఇది స్పెషల్ అంటారు. ఇదిగోండి, ఇదో కలర్, ఇదో కలర్. సో జస్ట్ ఈ రోజు offer price three sixty five rupees మాత్రమే, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే, త్రిబుల్ ఎక్సెల్ సైజ్. ఇది ఫస్ట్ డిజైన్ చూసుకోండి, ఇది first design. Second design open చేస్తున్నాను. ఇది కూడా త్రిబుల్ ఎక్సెల్. చాలా మంది త్రిబుల్ ఎక్సెల్ లో కూడా కొన్ని డిజైన్స్ పెట్టమని అడిగారు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. కంప్లీట్ వీడియో మళ్ళీ త్రిబుల్ ఎక్సెల్, ఫోర్ ఎక్సెల్ నేను చేస్తాను. సో చూడండి, ఇది సెకండ్ డిజైన్. మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. మిర్రర్ వర్క్ అంతా కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ ఐటమ్. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూడండి. ఈ కలర్ ఓపెన్ చేసి గ్రీన్. సో ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, just three sixty five rupees మాత్రమే. సో ఇప్పుడు ఈ రోజు ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదా, ఆ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోతుంది ఉందని చెప్పాను కదా, ఆ స్పెషల్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఎస్, సో మంచి హెవీ క్వాలిటీ లెగ్గిన్స్ కావాలి అనుకుంటే మీకు మైండ్ లో సెట్ అయ్యే ఐటమ్ ట్విన్ బర్డ్స్ లేదా సంథింగ్ సంథింగ్ ఉన్నాయి, మంచి కంపెనీలు కూడా ఉన్నాయి. కానీ మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు అలాంటి బ్రాండ్ అమ్మాలి అనుకుంటే మాత్రం మీరు కొనగలరా, అమ్మగలరా? అంటే మీరు కొనుక్కోగలుగుతారు సొంతగా, కానీ అలాంటి బ్రాండ్ అమ్మాలి అనుకుంటే ఎంత ప్రైస్ ఉంటుంది? అసలు అలాంటి ఐటమ్ మీ చేతికి చిక్కుతుందా? ఖచ్చితంగా దొరకదు. సో అట్లాంటి క్వాలిటీలో, అట్లాంటి హెవీ ఐటెంలో ఒక ప్రోడక్ట్ నేను మీకోసం రెడీ చేయించాను. సో ఐటమ్ ఏంటో చూసేద్దామా? చూడండి, ఫస్ట్ ట్యాగ్ ఉంటుంది లెగ్గిన్కి, మన బ్రాండ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లోపల కూడా ప్రీమియం వేర్ లోపల కూడా ఉంటుంది. నెక్స్ట్ సైజ్ ఉంటుంది, మొత్తం మన బ్రాండ్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. వచ్చేసరికి.
ప్రజెంట్ అయితే నేను డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో రెడీ చేపించా. నెక్స్ట్ దీని రెస్పాన్స్ బట్టి, కస్టమర్ రిసీవింగ్ బట్టి L, X L, double X L, triple X L కూడా రెడీ చేపిస్తాను. నార్మల్ లెంత్ లెగ్గిన్ కూడా తయారు చేపిస్తాను. ఇప్పుడు నేను చూపిస్తుంది యాంకిల్ లెంత్ లెగ్గిన్, ఓకేనా? చెప్పే కదా, మీరు ఒక స్పెషల్ హెవీ బ్రాండెడ్ అమ్మాలి అనుకుంటే చూడండి ఈవా ట్యాగ్. ఇది మీ అందరికీ బాగా తెలుసు, షోరూమ్స్కి వెళ్తే బాగా కనపడే ఐటమ్. ఈ ట్యాగ్ వేసాడంటే ఆరు వందలు ఏడు వందలు అమ్మేస్తాడు లెగ్గిన్. నెక్స్ట్ ఉమెన్స్ వేర్, ఈ బ్రాండ్ మీరు ఆన్లైన్ లో సెర్చ్ చేసుకోవచ్చు. ఈ ప్రైసే ఉంటుంది, వన్ రూపీ కూడా లెస్ ఉండదు. ఫైవ్ నైన్టీ నైన్ అమ్ముతాడు. ఒకవేళ ఏదైనా అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ ఏదైనా సేల్ అని పెడితే ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఏమో తగ్గియచ్చు, ఇదే ప్రైస్ ఉంటుంది. సో ఆన్లైన్ లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. కానీ రీసెల్లర్స్ మీకోసం, బిజినెస్ చేసే వాళ్ళ కోసం, మీరు టాప్ లెవెల్లో నిలబడటం కోసం నేను మీ ముందుకు ఒక సూపర్ ప్రైస్ తో తీసుకొచ్చా. సో ఇట్లా నేను చెప్పేది ఏంటంటే, మార్కెట్లో అందరి దగ్గర దొరికే రచ్చా రచ్చా ఐటమ్ వద్దు, స్పెషల్ గా ఉండాలి. మేము ఇక్కడ ఎంత స్పెషల్ గా ఉన్నామో అలాగే మీరు ఇంట్లో బిజినెస్ చేయొచ్చు, షాప్ లో బిజినెస్ చేయొచ్చు. మీరు కూడా అంత స్పెషల్ గా ఉండాలి అంటే మా స్టోర్ ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ చాలా రకాల వెరైటీస్ మీ కళ్ళ ముందు కనపడతాయి. సో మీరు ఇప్పటివరకు ఎప్పుడు చూడని ప్రైసెస్ కూడా మీరు ఇక్కడ చూస్తారు. చాలా సూపర్ ప్రైసెస్ ఉంటాయి, సూపర్ క్వాలిటీ ఉంటుంది. అది నేను చెప్పడం కాదు, మీరు రండి, మీరే చెప్తారు. సో ఇప్పుడు ఈ ఐటమ్ చూడండి, అన్ని కలర్స్ లో అవైలబుల్. అంటే ప్రజెంట్ అయితే రెడీ చేపించా ఒక twenty main colours. Main colours అంటే ఏంటి? రెడ్, బ్లాక్, పింక్, గ్రీన్, ఇవి మెయిన్ కలర్స్. ఒకవేళ ఈ ఐటమ్ మీకు కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. వైట్ కలర్ కావాలి ఒక ఐదు, నెక్స్ట్ కింద పింక్ రెండు, బ్లాక్ మూడు, అట్లా మీకు ఏ
కావాలి, ఎన్నెన్ని కావాలో నాకు క్లియర్గా మెసేజ్ చేయండి.
ప్రజెంట్ వరకు మీకు కలర్స్ చూపిస్తున్నాను. ఫుల్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. మళ్ళీ నన్ను కలర్ చార్ట్ పెట్టండి నాకే రివర్స్ క్వశ్చన్ అడగద్దు. మీకు ఏ కలర్స్ కావాలో పెట్టండి, ఆ కలర్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటే పార్సిల్ చేస్తా. మినిమం టెన్ లెగ్గిన్స్ తీసుకున్న వాళ్ళకి, మినిమం టెన్ లెగ్గిన్స్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తున్న special offer price just one ninety nine rupees మాత్రమే. బిల్ మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అని రాస్తాము, క్యాచీగా ఉంటుందని చెప్తాను. సో ఈ ఐటము, ఈ స్పెషల్ ఐటము ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను just one ninety nine rupees మాత్రం. ఇది మాత్రం ఖచ్చితంగా మీ ప్రొడక్ట్ లో కలపండి. అసలు మీ టాలెంట్ని బట్టి మీకు బీభత్సమైన లాభం అయితే సంపాదించుకోండి. మీ టాలెంట్ని బట్టి అమ్ముకోండి. టూ ఫిఫ్టీ అమ్ముతారు, త్రీ హండ్రెడ్ అమ్ముతారు, త్రీ ఫిఫ్టీ అమ్ముతారు, అది మీ చాయిస్, ఓకేనా? ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. చూసారు కదా, చాలా స్పెషల్ క్వాలిటీ. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, మినిమం టెన్ తీసుకోవాలి, వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది, ఓకేనా? మళ్ళీ ఐదు ఇస్తారా మూడు ఇస్తారా దయచేసి అడగద్దు. సో చూసారు కదా, ఈ రోజు వీడియో అద్దరిపోయింది కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వరకు ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి, జై హింద్.